Hi friends, welcome to our channel Cherukuri sisters. ఎవరైతే ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ లైక్, షేర్, కామెంట్ అండి. అండ్ వచ్చేసి మనం న్యూ ఇయర్కి కొత్త ముగ్గులు చూద్దామండి. చూడండి, న్యూ ఇయర్కి నేను ఒకటి చూపించానండి. ఇది ఇంకో ముగ్గు అండి. సింపుల్గా వేసుకునే ముగ్గులు అండి ఇవి. ఇది వచ్చేసి నేను ఎయిట్ డాట్స్ అండి. ఎయిట్ డాట్స్ టూ రోస్ తీసుకోండి. ఎనిమిది చుక్కలండి, రెండు రోలు తీసుకోండి, రెండు వరుసలు. తర్వాత రెండు వచ్చేదాకా పెట్టుకోండి లాస్ట్కి. చూడండి, మన వీడియోలో చూపించిన విధంగా పెట్టుకోండి డాట్స్. చూడండి, చాలా చాలా ఈజీ ముగ్గులు అండి ఇవి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. నేనైతే ఇలా సింపుల్ ముగ్గులు ప్రిఫర్ చేస్తున్నానండి. ఎక్కువ ఎక్కువ ముగ్గులు వేసి లెంతీగా కాకుండా సంక్రాంతికి అయితే పెద్ద ముగ్గులు వేసుకోవచ్చండి. న్యూ ఇయర్కి చిన్న చిన్న అయినా సరిపోతాయండి. చూడండి, తర్వాత చూడండి, ఇలా మిడిల్లో తీసుకొని ఇలా తీసుకోండి మీరు కూడా. అన్నా కదండి ఎయిట్ డాట్స్ టూ రోస్ అని, ఆ రోస్ రెండు కలుపుకోండి. ఇలా టూ థౌజండ్ అడ్డంగా పెట్ అడ్డంగా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అని. తర్వాత వచ్చేసి చూడండి, పైన ఇలా బటర్ఫ్లైగా తీసుకున్నానండి. మీరు కూడా ఇలా తీసుకోండి, మన వీడియోలో చూపించిన విధంగా తీసుకోండి. చాలా సింపుల్ అండి, ఈజీగా. న్యూ ఇయర్కి welcome చెప్పండి ఇలా చిన్న ముగ్గులతో. చాలా చాలా ఈజీ అండి. చూడండి, ఇలా చిన్నవి చూడండి, ఇవే ఫోర్ సైడ్స్ ఇలా గీసుకోండి మీరు. మీరు కూడా ఇవి కలర్స్తో మీరు ఫిల్ చేసుకోండి. నేను ఇంకా కలర్స్ చూపించలేదు. చూడండి, చాలా బాగుంటుందండి. అలా బటర్ఫ్లైస్ ఫోర్ సైడ్స్ గీసుకోండి మీరు కూడా. అంతేనండి, చాలా చాలా ఈజీ అండి. చూడండి, అండ్ చుక్కలు కూడా వచ్చేసి చాలా సింపుల్ సింపుల్గా తక్కువ చుక్కలే కదండి, చాలా తక్కువ చుక్కలతోనే ఈజీగా వచ్చిందండి మాకు. అలా ఫోర్ సైడ్స్ గీసుకోండి. చూడండి, అంతేనండి. లాస్ట్ ఇది ఫోర్త్ సైడ్ అండి. అంతేనండి, చాలా సింపుల్. చూడండి, నా వీడియోలో చూపించిన విధంగా గీసుకోండి మీరు కూడా. వీటిలో కలర్స్ బ్లూ, గ్రీన్, ఎల్లో అలా ఫ్లవర్స్ మ్యాచ్ అయ్యేలాగా ఒక కలర్ అలా తీసుకోండి మీరు. మీరు కూడా అది బటర్ఫ్లైస్ మ్యాచ్ అయ్యే విధంగా. సారీ అండి, ఫ్లవర్స్ అన్నాను. అంతేనండి, చాలా చాలా ఈజీ అండి. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్కి welcome చెప్తూ ఈ ముగ్గుని మీరు కూడా తీసుకోండి మీ వాకిళ్ళలో. చాలా చాలా బాగుంటుందండి.
చూడండి, టూ థౌజండ్ ట్వంటీ త్రీకి బాయ్ చెప్పేసేయండి. And once again happy new year అండి అందరికీ అడ్వాన్స్గా. అండ్ thank you అండి, thank you for watching. Please subscribe my channel.